తెలుగు ఆడియో బైబిల్ నిర్గమాకాండము పద్దెనిమిదవ అధ్యాయము దేవుడు మోషేకును తన ప్రజలైన చేసినదంతయు చేసినదంతయుహోవా ఇస్రాయేలీలను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు మిద్యాని యాజకుడును మోషే మామయ్యూనైన ఇత్రో వినినప్పుడు మోషే మోసే అయిన ఆ ఇత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిపోరాను ఆమె ఇద్దరి కుమార్లను తోడుకొని వచ్చను అతడు అన్య దేశంలో నేను పరదేశిననుకొని వారిలో ఒకనికి గెర్షోము అని పేరు పెట్టను నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించను రెండవ వానికి ఎలియేజర్ అని పేరు పెట్టెను మోషే మామ అయిన ఇత్రో అతని కుమార్లనిద్దరినీ అతని భార్యను తోడుకొని అరణ్యంలో దేవుని పర్వతము దగ్గర దిగిన మోషే ఎద్దుకు వచ్చెను ఇత్రు అను నీ మామయ్యైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమార్లు నీ ఒద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా మోషే తన మామను ఎదుర్కొనిపోయి వందనము చేసి అతని ముద్దు పెట్టుకొనెను వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకొని గుడారంలోనికి వచ్చిరి తరువాత మోషే ఎహోవా ఇస్రాయేలీల కొరకు పరో కొరకును ఐగుప్తీలకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును ఎహోవా తమ్మును విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను ఎహోవా ఐగుప్తీల చేతిలో నుండి విడిపించి ఇస్రాయేలీలకు చేసిన మేలంతటిని గుర్చి ఇత్రో సంతోషించెను మరియు ఇత్రో ఐగుప్తీల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మను విడిపించి ఐగుప్తీల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన ఎహోవా స్థుతింపబడునుగాక ఐగుప్తీలు గర్వించి ఇస్రాయలీల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాని చూచి సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనిను మరియు మోషే మామయైన ఇత్రో ఒక దహన బలిని బలులను దేవుని కర్పింపగా అహరోనును ఇస్రాయేలీల పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి మరునాడు మోషే ప్రజలకు న్యాయం తీర్చుటకు కూర్చుండగా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రజలు మోషే వద్ద నిలిచి ఉండిరి మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి నీవు ఈ ప్రజలకు చేయించిన ఈ పని ఏమిటి ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రము కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలిచి ఉండనేలా అని అడుగుగా మోషే దేవుని తీర్పు తెలుసుకున్నటకు ప్రజలు నా ఎద్దుకు వచ్చెదరు వారికి వ్యాజ్యము ఏదైనాను కలిగిన ఎడలా నా ఎద్దుకు వచ్చెదరు నేను వారి విషయము న్యాయము తీర్చి దేవుని కట్టడాలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పెను అందుకు మోషే మామా అతనితో నీవు చేయిచిన పని మంచిది కాదు నీవును నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయంగా నలిగిపోదురు ఈ పని నీకు మిక్కిలి భారము అది నీవు ఒక్కడవే చేయచాలవు కాబట్టి నా మాట వినుము నేను నీకు ఒక ఆలోచన చెప్పెదను దేవుడు నీకు తోడయుండును ప్రజల పక్షమున నీవు దేవుని సముకుమందు ఉండి వారి వాద్యములను దేవుని వద్దకు తేవలను నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవలసిన త్రోవను వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలను మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము దైవభక్తి సత్యాశక్తి కలిగి లంచగొండలు కాని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకనిగాను ఏ మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలను వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలను అయితే గొప్ప వ్యాజ్యములన్నిటిని నీ వద్దకు తేవలను ప్రతి అల్ప విషయమును వారే తీర్పవచ్చును అట్లు వారు నీతో కూడా ఈ భారమును మోసిన ఎడల నీకు సులువుగా ఉండును దేవుడు ఇలాగు చేయటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయిచు దాని భారమును సహింపగలవు మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానముగా వెళ్ళుదురని చెప్పెను మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను ఇస్రాయేలీయులందరిలో సామర్థ్యము గల మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకని గాను ఏపది మందికి మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులనుగా నియమించను వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చువారు వారు కఠిన వ్యాజ్యములను మోసే ఎద్దుకు తెచ్చుచు స్వల్ప వ్యాధ్యములను తామే తీర్చుచూ వచ్చిరి తరువాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళెను